ఇప్పుడు మొట్టమొదటిగా మనం నీళ్ళతో అభిషేకం చేసుకోవాలి. నీళ్ళని స్టీల్ డబ్బాల్లో కానీ, స్టీల్లో కానీ, ప్లాస్టిక్ డబ్బాలతో శివుడికి అభిషేకం చేయకూడదు. కాపర్ కానీ, పంచలోహాలు కానీ, వెండిది కానీ, ఇలాంటి లోటా కానీ, లేకపోతే పంచిపాత్ర అంటాం కదా, ఇలాంటి వాటితో కానీ తీసుకొని చేసుకోండి. ఎందుకంటే స్టీల్ పాత్రతో చేయకూడదు, దానివల్ల ఫలితాలు అంతగా రావు. మీకు ఏమున్నా లేకపోయినా, మీరు ఓపిక లేకపోయినా శివరాత్రి రోజున మాత్రం చక్కగా గంగాజలంతో అభిషేకం చేయండి. ఇదిగోండి, ఇలా షాపుల్లో దొరుకుతాయి బాటిల్స్, ఒరిజినల్ గంగాజలం మీరు షాపులో కొనుక్కొని చేసుకోవచ్చు. తీసుకొని స్వామివారికి కొద్దిగా చేయండి, ఎక్కువ కూడా కాదు. అలాగే నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత మీ ఇప్పుడు చెప్పబోయే వస్తువులతో అభిషేకం చేసుకోవాలి. మీరు గుర్తుంచుకోండి, నీళ్ళని రాగి చెంబులో కానీ, ఇతర చెంబులో కానీ, లేదా వెండి చెంబులో.